అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రాణంగా ప్రేమించిన స్త్రీ రోజు మిమ్మల్ని విడిచిపోవడంతో మీరు తట్టుకోలేరు. మీరు డిప్రెషన్లో కూడా పోవచ్చు. కానీ అదే సమయంలో మీ తల్లిదండ్రుల వల్ల మీకు జీవితం అంటే ఒక అర్థం అనేది తెలిసొస్తుంది. వారి కోసమే బ్రతుకుతారు. గుర్తింపు అనేది అందుతుంది. సభల సమావేశాల్లో చురుగ్గా వ్యవహరిస్తారు. స్త్రీలకు పరిచయాలు, వ్యాపకాలు అయితే అధికమవుతాయి. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలలో ఏకాగ్రత అవసరమవుతుంది. విద్యార్థులకు కొత్త విషయాల పట్ల ఆసక్తి అనేది పెరుగుతుంది. కోర్టు వ్యవహారాలలో ప్లీడర్ల ధోరణి మీకు ఆందోళన కలిగిస్తుంది. ఈరోజు శుభకార్యాల్లో స్త్రీలకు ప్రత్యేక గుర్తింపు అందుతుంది. బ్యాంక్ పనులు మందకొడిగా సాగుతాయి. ఆచితూచి మాట్లాడడం మంచిది. పందుల రాకతో కుటుంబంతో ఉల్లాసం, సంతోషం అనేది వస్తుంది. కొత్తగా పరిచయమైన వ్యక్తులతోటి సన్నిహితంగా ఉండటం మంచిది కాదు. వారికి కాస్త దూరంగా ఉండండి. ఇక ఈరోజు ఆర్థికంగా అభివృద్ధి అనేది ఉంటుంది. పురోభివృద్ధి కూడా పొందుతారు. మరి ఉమ్మడి వెంచర్లు, భాగస్వామిక వ్యాపారాల ఆలోచన ప్రస్తుతానికి వాయిదా వేయండి. ఒక్కోసారి మంచి చేసినా కూడా విమర్శలను ఎదుర్కోవాల్సి వస్తుంది. స్త్రీలకు బంధువర్గాల నుంచి ఆహ్వానాలు అయితే అందుతాయి. ఏ విషయంలోనూ హామీ ఇవ్వకుండా లౌక్యంగా మరి దాటేయండి. ఈరోజు తరచూ బంధుమిత్రుల రాకపోకలు అయితే మొదలవుతాయి. తలపెట్టిన పనులు నిర్విఘ్నంగా పూర్తి చేస్తారు. రుణ విముక్తి కావడంతో పాటు కొత్త రుణాలు అయితే అనుకూలిస్తాయి. ఈరోజు మీరు చూసినట్లయితే మీరు ఎవరికి కూడా మీకు రుణాలు ఇవ్వకుండా ఉండాలి. ఈరోజు మీరు రుణం తీసుకుంటే పర్వాలేదు, కానీ ఎవరికి కూడా మీరు రుణాలు మాత్రం ఈరోజు ఇవ్వకండి. లేకపోతే మీకు సమస్యలు అనేవి ఎదురవుతాయి. ఆ డబ్బు ఇక మీ చేతికి తిరిగి రాదు. కాబట్టి మీరు జాగ్రత్త వహించాల్సినటువంటి విషయంలో ఈ ఒక్క విషయం ఇది కూడా. ఇక మీకు శ్రమ అయితే ఫలిస్తుంది. మీరు కృషి చేస్తే, మీరు ఎంత కృషి చేస్తారో అంత ఫలితం మీకు లభిస్తుంది. ఒత్తిడి పెరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. కీలక వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించాలి. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయి. కీలక సమయాల్లో బుద్ధిబలంతో నిర్ణయాలు తీసుకోవాలి. ముఖ్య వ్యవహారాలలో అప్రమత్తత చాలా అవసరం. అధికారులతోటి మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి అధికారుల ముందు. ఇక మనశ్శాంతి తగ్గకుండా చూసుకోవాలి. ఈరోజు చూసినట్లయితే అనుకూలతగానే ఉంది. మీరు శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదవడం వల్ల మీకు మేలు కలుగుతుంది. మరియు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి అష్టకం చదవండి. మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు అనేవి తొందరగా తొలగించబడతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.